Hi friends, welcome to our channel intresting eshika. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. day three అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మేము మార్నింగ్ లేవగానే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని గిన్నెలు తోముకొని ఇప్పుడైతే శారీస్ కొరియర్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. కొన్నే ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్తా. ఇక బయట అయితే వెదర్ బాగా కూల్గా ఉంది. ఇషికలకి ఇంకా స్నానం పోయాలి, వచ్చిన తర్వాత స్నానం పోద్దాం. టైం అవుతుంది ఆల్రెడీ, వన్కి క్లోజ్ అవుతుంది పోస్ట్, అందుకనే పోస్ట్ ఆఫీస్, అందుకనే టక టక పనులు చేసుకొని వెళ్తున్నాం. అశోక్ ఇషిక ఇద్దరు రెడీగా ఉన్నారు, నేనే లేట్ అయింది నాకే. ఫ్రెండ్స్ శారీస్ అయితే కొరియర్ చేసి వచ్చిన తర్వాత ఇక పాల ప్యాకెట్ తెచ్చుకున్నాం. టైం అయితే నిజం వన్ అవుతుంది, మేము ఇంకా కూడా చాయ్ తాగలే. ఇక చాయ్ తాగుతాం. ఇషికకి ఇంకా స్నానం పోయాలి. పాల ఏంటి ఇంకేం లేవు, తిన్నావు కదా, చాకేం తేలే. ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇట్లా వాటర్లో నానేసిన అన్నమాట. పొద్దున పోయేటప్పుడు కూడా మంచిగా దించి కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికి చాయ్ తాగి మిగతా పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చాయ్ పెట్టినా కదా, ఇప్పుడైతే అశోక్ని ఆకుకూర ఎంచమని అడుగుదాం, ఏమంటాడో చూద్దాం. అశోక్ ఆకుకూర ఎంచుదాంపా. ఇప్పుడు తిందామా సాయంత్రం తిందామా?
సాయంత్రం.
మీటి నువ్వు ఎప్పుడు తింటావు? నువ్వు కూడా సాయంత్రం తింటావా? నాడురే దా దా మళ్ళీ ఫోన్ తిద్దు కదా, రారే కలగరించాలి. ఫ్రెండ్స్ బయట వెదర్ అయితే మామూలుగా లేదు చూడండి, చాలా బాగుంది. బర్రెలు వచ్చినాయి. ఇషిక స్నానం చేయమని అంటే ఆ బర్రెలను చూస్తుంది. వెదర్ అయితే మంచిగా చల్లగా ఉంది, గాలి పెడుతుంది, వర్షం అయితే పడతలేదు ఇంకా. అశోక్ వంట చేస్తుండు. సూపర్. ఇషిక కూడా స్నానం చేస్తుంది. హాయ్ చెప్పు. హాయ్. ఎటు పోయినా మనం ఇంతకుముందు? భూమి పోయినామా? భూమి పోయినామా? ఆమె తిందామా? తిందాం. ఫ్రెండ్స్ హాయ్ చెప్పు. ఫ్రెండ్స్ ఇక మేమైతే ఇట్లా బయటకు వచ్చినాం టైంపాస్కు. వెదర్ అయితే బాగా కూల్గా ఉంది. టైం సెవెన్ అవుతుంది. ఏం చేస్తారు మీరిద్దరు? మీటు హాయ్ చెప్పు.
ఫోటో
ఫోటో
చూద్దామని
ఎవరికి ఫోటో దిగుతావా నీకు?
ఆ?
Game
ఉమ్, game
అలా
గేమ్ అల్లమా ఆడదామా? మరి మంచిగా మాట్లాడరాదా రా నీకు? వర్షం పడుతుంది, మళ్ళా వర్షం స్టార్ట్ అయింది. ఆ, ఎందుకు ఏడుతున్నావు చెప్పు? ఏడుతుంది ఫ్రెండ్స్. మెట్లు దిగి ఉరికిపోయింది, ఉరికింది కిందికి. అశోక్ ఏమో వాటర్ తీసుకురావడానికి వెళ్ళిండు, షాప్కు పోతుండు, నన్ను తీసుకుపోతాడు కావచ్చు అని ఏడుతుంది. చెప్పురా. ఇప్పటిదాకా ఏడ్చింది, వీడియో పెడితేనే అవుతుంది ఇషిక. ఏమో ఏమో అయితే నవ్వింది అయిపోయి.
కన్నది
ఇక రా అని చెప్పిన నేను కొడతా, ఇట్రా. నాకు వస్తుండు, దా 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 దా.
చెప్పకు.
బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. నేను ఇప్పుడే ఇంట్లోకి వచ్చి మా ఫ్రెండ్కి అయితే కాల్ చేసిన అన్నమాట. ఈ డబ్బుల దగ్గర ఎవ్వరు నమ్మద్దు, మేమే ఇప్పుడు కష్టాలలో ఉన్నాము అని అంటే ఇంకా మమ్మల్ని మోసం చేసేటోళ్ళు ఇంకా బాగా మంది తయారయ్యారు. మా చుట్టూ వాళ్ళంతా మమ్మల్ని మోసం చేసేటోళ్ళే ఉన్నారు. అయితే ఏం జరిగిందంటే మా ఫ్రెండ్ ఏ ఇట్రా, మా ఫ్రెండ్ డబ్బులు తీసుకుంది మా దగ్గర నుండి. ఇప్పుడు అడిగితే అసలు ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, మా నెంబర్స్ బ్లాక్ చేసుకుంది, ఇవ్వమంటే ఇస్తలేదు. ఓ వెయ్యి కాదు రెండు వేలు కాదు, సరే పోనీతి ఫ్రెండే కదా అనుకుందామంటే ఇన్ని రోజులు మంచిగా ఉండి మంచిగా నమ్మిచ్చి ఇప్పుడైతే ఇస్తానన్నది. పోయినా అంటే పోయినాయి అని నేను అనను, కానీ ఇస్తా కానీ ఇప్పుడు లేవు ఇప్పుడు లేవు అని ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి జరుపుకుంటూ వస్తుంది. మాకు పొద్దున్న లేస్తేనే మెసేజ్లు పెడుతున్నారు డబ్బులు కట్టమనని. మరి మేము కూడా వేరే వాళ్ళకి ఇవ్వాలి కదా. ఈ వీడియో చూస్తావని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ వీడియో నువ్వు చూస్తే కనుక ప్లీజ్ మా డబ్బులు మాకు ఇచ్చేయి కొంచెం, మాకు కూడా మస్తు అవసరాలు ఉన్నాయి. మొన్ననే ఆపరేషన్ అయింది. ఇంకా అడిగితే ఏమంటుంది, పాపకు పట్టీలు తెచ్చినావు మంచిగా ఫ్రిడ్జ్ తెచ్చినావు ఇంకేం పైసలు లేవా అని అంటాను. ఇస్తావా ఇయ్యవా నాకు ఏదో ఒకటి చెప్పు, నాకు ఇంట్లో ఖర్చులు ఉందంటే ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా రేపు ఇస్తా ఎల్లుండి కొడతా అని ఇట్లనే రోజులు గడుపుతుంది. నాకు మెసేజ్ చేసేటోళ్ళు నాకు మెసేజ్ చేస్తున్నారు, ఆ మెసేజ్ చూస్తే నాకు కోపం వచ్చింది, నువ్వు అర్జెంటుగా నాకు డబ్బులు కొట్టు, నాకు కొన్నైనా కొట్టు మొత్తం ఇవ్వకున్నా కానీ అని అన్న. సరే పంపిస్తానన్నది కథ నెంబర్ బ్లాక్ చేసింది. ఇయ్యను అని అంటలేదు, ఇస్తా అంటుంది కానీ నెంబర్ అయితే బ్లాక్ చేసింది. ఇట్లా ఉంటారు ఫ్రెండ్స్ దగ్గర, ఎవ్వరు చుట్టాలని కానీ ఫ్రెండ్స్ని కానీ అసలు నమ్మద్దు. ఇప్పుడు నాకు కొంచెం అవసరాలు ఉన్నాయి అని అంటే ఇయ్యడానికైతే ఎవ్వరు ఉండరు, కానీ నాయి తీసుకొని ఇయ్యమని అంటే ఇంత సతాయిస్తుంది మా ఫ్రెండ్ అయితే. డబ్బుల విషయంలో బాగా జాగ్రత్తగా ఉండాలని నాకు ఫస్ట్ టైం అర్థమైంది. ఇంకా అడిగితే ఏమంటుంది, మొన్న ఫ్రిడ్జ్ తీసుకున్నావు, పాపకి పట్టీలు తీసుకున్నావు, పైసలు లేవని అంటున్నావు అని అంటుంది. పాపకి పట్టీలకి ఎంత అయితే మా అయితే ఒక రెండు వేలు మూడు వేలు అవుతాయి. ఉన్న పట్టీలు ఎక్స్చేంజ్ చేస్తే ఇంకా నాకు మిగతా ఎక్స్ట్రా పడ్డాయి కొన్నే డబ్బులు.
అందుకే పట్టీలు తెచ్చిన. పాపకు పట్టీలు తీసుకున్నావు, ఫ్రిడ్జ్ తీసుకున్నావు, అదే ఫ్రిడ్జ్ ఈఎంఐ పెట్టి తీసుకున్నా అమ్మ తల్లి, నేను మొత్తం కట్టి తెచ్చుకోలే, చెప్పినా కదా ఆ వీడియోలో. పంపటోళ్ళు పంపట్లేదు, నన్ను అడిగేటోళ్ళు అడుగుతున్నారు. నేను ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్తే వీళ్ళ దగ్గర మాట పోతుంది నాకు. నువ్వు మొన్ననే ఇస్తా అన్నావు ఇయ్యలేదని అడుగుతున్నారు నన్ను. ఏ మీరు టైం చెప్పినట్టు నేను వేరే వాళ్ళకి టైం చెప్తున్నా, కానీ వేరే వాళ్ళు మరి మీ గురించి నేను ఆలోచిస్తే మరి నా గురించి ఎవరు ఆలోచించాలి? నేను కూడా వేరే వాళ్ళకి ఇచ్చేయాలి కదా. కొంచెం అర్థం చేసుకొని నాకైతే డబ్బులు అయితే ఫోన్పే చేయండి, ఓకేనా? నువ్వు బ్లాక్ చేయగానే నాకు బాగా కోపం వచ్చింది. ఇప్పుడు నాకు ఇంకో ఆప్షన్ లేదు, నేను ఎవరికి ఫోన్ చేసి అడుగుతా, ఎవరికి ఫోన్ వీడియోలు చెప్తాను. అట్లయితేనన్నా కనీసం చూసుకొని మళ్ళీ రిప్లై కానీ అన్బ్లాక్ కానీ చేసి నాకు కాల్ చేస్తావని చెప్తున్నా. చూసుకొని అయితే నాకు మళ్ళీ కాల్ చేయి కొంచెం. ఫ్రెండ్స్ ఇది పరిస్థితి. డబ్బుల దగ్గర మాత్రం ఎవరిని నమ్మకండి. నాకు తెలిసినామే కాబట్టి నేను ఎట్లనో ఒకలాగా తీసుకుంటా కాబట్టి, అదే వేరే వాళ్ళ దగ్గర కూడా ఇట్లనే కొంచెం నమ్మిన తర్వాత కూడా ఇట్లా మోసం చేసారనుకో, వాళ్ళ చేతిలో మనం మోసపోవడం తప్ప ఇంకా మిగిలేది ఏముండదు. వాళ్ళ వాళ్ళని ఏమనలేక మన డబ్బులు మనకి రాక బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మా ఫ్రెండ్ చేతిలో నేను భలే మోసపోయినా అని నాకు లాస్ట్కు ఆమె బ్లాక్ ఆమె బ్లాక్ చేసిన తర్వాత నాకు అర్థమైంది నేను మోసపోయినా అసలు ఈమె చేతిలో నన్ను పిచ్చిదాన్ని చేసింది. ఎన్ని రోజులు మంచిగా మాట్లాడిచ్చి ఇస్తా ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అని మంచిగా గడిపింది, లాస్ట్గా బ్లాక్ చేసింది. ఎట్లుంటుంది, ఎవరిని నమ్మద్దు, పక్కన ఉన్న వాళ్ళని కూడా నమ్మద్దు. ఇన్ని రోజులు ఎవరైనా చెప్తే అనుకునేదాన్ని, ఏ మన దగ్గర ఎక్కడ ఉంటే వేరే వాళ్ళకి ఇచ్చే అంత అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇచ్చినాక అర్థమైంది అసలు ఎట్లా మోసం చేస్తారో, ఎట్లా మోసపోతామో. తీయ తీయని మాటలకు నమ్మినా కథం, మోసపోయినా. ఏం చేయాలి, ఏం చేయాలో అర్థమవుతలేదు. బాగా కోపం వస్తుంది. అసలు వ్లాగ్ కూడా కంటిన్యూ చేయలేదు నేను మధ్యలో. నేను ఎప్పుడు సాయంత్రం ఫోర్ త్రీ థర్టీ నుంచి ఫోర్ వరకు కాల్ చేస్తూనే ఉన్నా. లాస్ట్కి అయితే బ్లాక్ అయింది నెంబర్. ఇక ఏ నెంబర్ నుంచి చేసినా బ్లాక్ చేస్తుంది. ఇక లాస్ట్కి అయితే ఇక నేనే సైలెంట్గా ఉన్నా. అందుకే ఈ వీడియో చేస్తున్నా. కొంచెం ఈ వీడియో చూసి అయినా నాకైతే రిప్లై ఇయ్యమ్మా తల్లి, కొంచెం అన్బ్లాక్ చేసి నాకు కాల్ చేయి. ఇక నువ్వు ఇక అయినా కానీ నన్ను మోసం చేయాలని చూడకు. ఎన్నో కొన్ని ఉన్నాయి లేవని నాకు ఏదో ఒకటి రిప్లై ఇయ్యి, సరేనా? నేను ఇంత మంచిగానే చెప్తున్నా నీకు. ఫ్రెండ్స్ ఈ డే త్రీ వీడియో అయితే వీటితో ఎండ్ చేస్తున్నా. నాకు చాలా బాధగా ఉంది, నవ్వుకుంటే ఎట్లా వీడియో చేస్తా నేను. ఇక కొంచెం బాధ అనిపిస్తుంది నాకు అప్పడుతుంది. ఇప్పుడైతే వీటితో అయితే డే త్రీ ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎవరి చేతిలో కానీ ఇట్లా మోసపోకండి. మీ దగ్గర లేకపోయినా సరే ఉపవాసం ఉన్నా పర్లేదు, కానీ వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకోవద్దు, మనం కూడా అప్పు ఇవ్వద్దు. నాకైతే ఇదే బాగా అర్థమైంది.